హాయ్ అండి, welcome to my channel. ఇది రాజమహేంద్రవరంలో ఉన్న ఒక పెద్ద గుడి అండి. పెద్ద గుడి అని ఎందుకు అంటున్నానంటే ఇక్కడ అరవై నాలుగు దేవుళ్ళు ఉన్నారు. అంటే ప్రతి ఒక్క దేవుడు మనం ఎక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాల్సిన అవసరం లేకుండా ప్రతి ఒక్క దేవుడు ఇక్కడే ఉన్నారు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ప్రతి ఒక్క దేవుడు మనకు తెలియని దేవుళ్ళు, తెలియని దేవాలయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. అంటే శివుని అవతారాలు, విష్ణుమూర్తి అవతారాలు, సూర్యుడు, చంద్రుడు, ఇట్లా మళ్ళీ గురువులు గురువులు ఉంటారు కదా, దత్తాత్రేయ స్వామి, సాయిబాబా, ఇట్లా గురువులు మనకు తెలియని, అంటే నాకైతే చాలా వరకు టెంపుల్స్ ఏమీ తెలీదు. ఆ తెలియని టెంపుల్స్ కూడా నేను ఇక్కడ చూశాను. అంటే అన్నీ ఒకటేసారి చూసే అదృష్టం మనకు కలిగింది అని నేను చెప్పొచ్చు. ఇది అన్ని దేవాలయాల్లో కల్లా ఇది స్పెషల్ దేవాలయం అనమాట. గుడి చాలా పెద్దగా ఉంది, మళ్ళీ కొత్తగా కట్టినట్టున్నారు. నాకైతే బాగా అనిపించింది. అమ్మవార్లు కూడా ఎంతమంది అమ్మవార్లు ఉంటే అంతమంది అమ్మవార్లు, లక్ష్మీదేవి, సరస్వతి, గాయత్రి, వాసవిదేవి, ఇట్లా ప్రతి ఒక్క అవతారాలు ఉన్నాయి. మళ్ళీ లక్ష్మీదేవిలలో మా గజలక్ష్మి, మోక్షలక్ష్మి, ఇట్లా లక్ష్మీదేవుల అవతారాలు ఉంటాయి కదా, ప్రతి ఒక్క అవతారం ఉంది. నేనైతే ఇన్ని దేవుళ్ళు ఉంటాయని నేను ఎప్పుడూ అనుకోలేదు. మనం ఏదన్నా ఒకటి రెండు దేవాలయాలకు వెళ్తాం కదా, ఇంత పెద్ద జర్నీలో మంచి సాటిస్ఫాక్షన్ ఉన్న గుడి, అన్నీ చూసామన్న సాటిస్ఫాక్షన్ ఉన్న గుడి అయితే నేను ఇదే అని చెప్పొచ్చండి. ఎందుకంటే నాకైతే గుడి చాలా బాగా నచ్చింది. ఇక్కడ శివాలయం కూడా ఎంత బాగుందో, నాలుగు సైడ్లు నుంచి ఉన్నాయి. అంటే పంచముఖాలు ఉంటాయి కదా, అట్లా పంచముఖ దేవుడు ఉన్నారనమాట. ఎక్కడి నుంచి చూసినా నన్నే చూస్తున్నారు అన్న అన్నట్టు ఉందన్నమాట దేవాలయము. అది అది నాకు బాగా నచ్చింది. ఇక్కడ ఇక్కడ మనము ఏమన్నా మొక్కు కోరికలు ఉంటే కోరుకొని కోరికలు ఉంటే ఏమో చెప్పారండి, నాకు అది గుర్తుకు రావట్లేదు. కాకపోతే ఇక్కడ కోరుకుంటే మాత్రం కోరుకున్న కోరికలు కంపల్సరిగా నెరవేరుతాయంట. ఏదో చేయమని చెప్పారు. నేను చాలా రోజులు అవుతుంది, నేను మర్చిపోయాను. ఏమో చెప్పారు వాళ్ళు అక్కడ, నేనైతే అది మర్చిపోయాను. కానీ దేవుళ్ళు మాత్రం సూపర్ అండి, సూపర్ అంటే సూపరు. ఇట్లా మనల్ని చూస్తున్నారేమో, నిజంగా ఉన్నారేమో అన్నట్టు ఉంది. నరసింహస్వామి అవతారం చూసారా ఎంత బాగుందో. నాకు అన్ని దేవుళ్ళల్లో కన్నా పాండురంగ స్వామి ఇష్టము, అనంత పద్మనాభ స్వామి అంటే చాలా ఇష్టము. పూరిలో జగన్నాథ స్వామి ఉంటారు కదా, జగన్నాథ స్వామి దేవాలయం కూడా ఉంది. అనంత పద్మనాభ స్వామి అంటే నాకు చాలా ఇష్టం. రంగనాథ స్వామి అంటారు కదా, చాలా ఇష్టం. ఇక్కడైతే స్వామివారు ఎంత బాగున్నారో, నిజంగానే ఉన్నారు, పడుకున్నారేమో, నిజంగానే పామేమో అన్నట్టే ఉందన్నమాట. అంత అంత మంచి దేవాలయాలను కూడా మనము ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలి కదా. మీరు ఎప్పుడన్నా రాజమహేంద్రవరం వెళ్తే ఇది ఈ టెంపుల్కి మాత్రం కంపల్సరీగా వెళ్ళండి. ఇది దారిలోనే ఉంటుంది. మాకు ఇక్కడ ఒక దేవాలయం ఉంటుంది, దర్శనం చేసుకోవాలి అన్న ఐడియా అస్సలకే లేదు. మేము మామూలుగా టీ కోసం ఆగాము. ఇక్కడ they temple ఉంది, ఒకసారి వెళ్ళి చూసేసి వద్దాము అని అనుకున్నాము. లోపలికి వెళ్ళి చూడగానే మా మైండ్ బ్లో అయిపోయిందనమాట.
టీం కూడా మర్చిపోయి మొత్తం అందరం దర్శనాలు చేసేసుకున్నాము. అంటే అంత బాగుందని అర్థం అనమాట టెంపుల్. మీరు ఒకసారి చూడండి.